కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ నడుం బిగించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి ప్రాజెక్టు బాట పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు బయలుదేరారు. గురువారం అసెంబ్లీలో బడ్జెట్ సెషన్ చూసుకున్న అనంతరం బయలుదేరిన బీఆర్ఎస్ బృందం తొలుత సాయంత్రం ఐదున్నర గంటలకు ఎల్ఎండికి చేరుకుంది. రెగ్యులేటర్ వద్దకు వెళ్తూ మార్గమధ్యలో ఆగి ఖాళీగా ఉన్న రిజర్వాయర్ను పరిశీలించారు. రెగ్యులేటర్ వద్ద నీటి మట్టాన్ని, దిగువ కాకతీయ కాలువను పరిశీలించారు. అక్కడి నుంచి గేట్ల వద్దకు చేరుకుని రిజర్వాయర్ వద్ద పరిస్థితిని పరిశీలించారు. ఎల్ఎండి రిజర్వాయర్ పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి సాగునీటి రంగంలో విప్లవాన్ని సృష్టించిన ఘనత బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ తన్నారు కేటీఆర్. కాళేశ్వరం ఎత్తిపోతలకు మల్టీస్టేజ్ ప్రాజెక్టుగా ప్రపంచంలోనే గుర్తింపు వచ్చిందన్నారు. ఇలాంటి ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం రైతులకు నష్టం కలిగించొద్దని కోరారు. తక్షణమే కాళేశ్వరం నుంచి నీటిని పంపింగ్ చేసి రిజర్వాయర్లను నింపాలని డిమాండ్ చేశారు.
వందల టీఎంసీల నీళ్లు వృధాగా కిందికి సముద్రంలో పోయి కలుస్తూ ఉంటాయో వాటిని ఒడిసిపట్టి ప్రతి నీటి బొట్టును కూడా తెలంగాణలోని బీడు భూములకు మళ్లించాలనే ఒక అద్భుతమైన ఆలోచన చేసి మేడిగడ్డ నుంచి మొదలు పెడితే అన్నారం, సుందిల్లా బరాజులతో సహా ఒక పంతొమ్మిది బరాజులు, రిజర్వాయర్లు, పంప్ హౌజులు, వందల కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, వేల కిలోమీటర్ల పిల్ల కాలువలు, ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచంలోనే అతిపెద్దదైన multi stage lift irrigation project Kaleshwaram రూపంలో కేసీఆర్ గారు నిర్మించడం వల్ల భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ధాన్య భాండాగారంగా మారింది. భారతదేశానికే మరి పంజాబ్ను, హర్యానాను తలదన్ని మరి నీటి సమృద్ధిని సాధించడం వల్ల వ్యవసాయ విస్తరణ కూడా అపారంగా జరిగింది. దురదృష్టం మరి మేడిగడ్డ జరిగిన మేడిగడ్డలో జరిగిన ఒక చిన్న సంఘటనను పట్టుకొని దానిని భూతద్దంలో చూపెట్టి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే ఒక విఫల ప్రయత్నంగా చేసే క్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఎనిమిది నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. సరిగ్గా ఇదే రోజు పోయిన సంవత్సరం ఎక్కడైతే ఈరోజు మేము నిల్చ నిల్చొని ఉన్నామో లోవర్ మానేర్ డ్యాంలో పన్నెండు పైచిల్కు టీఎంసీలు ఆనాడు, అంటే సగానికి పైగా కెపాసిటీ ఆనాడు లోవర్ మానేర్ డ్యాంలో ఉండేది. సరిగ్గా ఇంకో ఐదు రోజుల తర్వాత పంపింగ్ అనేది టైంకి చేయడం వల్ల ఎల్ఎండి ఇరవై నాలుగు టీఎంసీలు కూడా ఆనాడు మేము నింపి రైతుల్లో రైతుల గుండెల్లో ఒక భరోసా నింపగలిగినాం. కానీ ఈ సంవత్సరం ఇప్పుడే అధికారులతో మాట్లాడుతూ ఉంటే అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఇప్పటికి నలభై ఐదు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం. భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు. కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో. మేము అందుకే మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము, దానిపైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము, ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పి, అదేవిధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి చూడడానికి, అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి.